అందరికీ నమస్కారం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీలు చాలా తీవ్రమైన ఇబ్బందులకు ఎదుర్కొంటూ ఉన్నారు. అసలు అంగన్వాడీ కార్యకర్తల్ని అనేక రకాల హామీలు ఇచ్చి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం పైన రెచ్చగొట్టి వాళ్ళకి అలవిగాని హామీలు ఇచ్చి ఇవాళ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా వారిని మోసం చేయడం జరిగింది. అంగన్వాడీ కార్యకర్త హనుమాయమ్మ ఆవిడ్ని చంపిన పాపం jagan రెడ్డిది అనేది సుస్పష్టం. రాజకీయ కక్షతో అంగన్వాడీ కార్యకర్తని పట్టపగలు వైసీపీ నేత ట్రాక్టర్తో తొక్కి చంపించడం, ఇంకో చోట వైసీపీ నేత వేధింపులు తట్టుకోలేక మరో అంగన్వాడీ కార్యకర్త ఆత్మహత్యా ప్రయత్నం చేయడం, ఇదంతా జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలనకి నిదర్శనం కాదా అని ప్రశ్నిస్తా ఉన్నా. నాలుగున్నర సంవత్సరాలుగా అంగన్వాడీ సమస్యల్ని జగన్మోహన్ రెడ్డి పట్టించుకున్న పాపం పాపాన పోలే. ఆయన ఇచ్చిన హామీలు ఏంటి? తెలంగాణ కంటే ఎక్కువ జీతాలు అంగన్వాడీకి ఇస్తానని, సంక్షేమ పథకాలు అమలు చేస్తానని, ఎన్నికల ప్రచారంలో ఇవన్నీ అబద్ధాలు చెప్పి అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అంగన్వాడీ కార్యకర్తల్ని పోలీసు లాఠీలతో చితకబాధించిన ఘటనలు మాత్రమే మనం చూసాం. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న వారు జీతాలు పెంచమని కోరితే జగన్మోహన్ రెడ్డికి తప్పుగా కనిపించిందా? గర్భిణీలు కానీ, బాలింతలు కానీ, చిన్నారులు కానీ వారందరికీ పౌష్టికాహారం అందిస్తూ క్షేత్రస్థాయిలో పనిచేస్తూ సంక్షేమ పథకాల అమల్లో కీలక పాత్ర పోషిస్తున్న అంగన్వాడీల పైన ఎందుకంత చులకన భావం అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ అంగన్వాడీలు వారి కోరికలు తీర్చుకోవడం కోసం, వారి సమస్యలు తీర్చుకోవడం కోసం సమ్మెబాట పడతాము అంటే వారిని అరెస్ట్ చేస్తామని ఇవాళ వారిపైన దౌర్జన్యం చేసే విధంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. మరి ఎన్నికల ముందు ఏం చెప్పారు? అంగన్వాడీ కేంద్రాలు రూపురేఖలు మార్చేస్తానని ప్రగల్భాలు పలికిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆచరణలో మాత్రం పూర్తిగా విఫలం కావడం జరిగింది. అంగన్వాడీ కార్యకర్తలనే కాదు, అంగన్వాడీ కేంద్రాల్లోని పిల్లలను కూడా జగన్మోహన్ రెడ్డి ఇబ్బందుల పాలు చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ గుజరాత్ సంస్థ అమూల్, మన పాలన్నీ అమూల్కి వెళ్తా ఉన్నాయి. ఆ అమూల్ సంస్థ పైన ఉన్న మమకారం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అంగన్వాడీ పిల్లల పైన లేదు. ఇవాళ ప్రతి ఏటా పాల కొరత ఉంది, ఉంటున్న పిల్లల్ని పట్టించుకోవటం లేదు. రైతులందరూ అమూల్కే పాలు పోయాలని చెప్తున్న చెప్తున్న జగన్మోహన్ రెడ్డి పిల్లల్ని మాత్రం ఆకలితో మార్చేస్తున్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం.
అదేవిధంగా ఇవాళ అంగన్వాడీ కార్యకర్తలకు సంక్షేమ పథకాల్లో కోత మొదలైంది. వారికి సంక్షేమ పథకాలు ఏమీ అందని పరిస్థితి పెట్టి ఆదాయ పరిమితి నిబంధన పెట్టి వారికి సంక్షేమ పథకాల్లో కోత పెట్టిన విషయాన్ని ఈ సందర్భంగా గమనించాల్సిన అవసరం ఉంది. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అనేక పథకాలు అంగన్వాడీకి అమలు చేయటం అవన్నీ మీ అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా అంగన్వాడీ వారిని రెచ్చగొట్టి, ఆవేళ తెలుగుదేశం ప్రభుత్వం పైన రెచ్చగొట్టి వారి చేత సమ్మెబాట పట్టించి వారిలో లేని ఆశలు రేకెత్తించి అంగన్వాడీల్ని ఇవాళ అన్యాయం చేయడం జరిగింది. ఇవాళ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మొట్టమొదటగా అంగన్వాడీ వ్యవస్థ వచ్చినప్పుడు కూడా chandrababunaidu గారు ముఖ్యమంత్రి. ఆ రోజు ఆ వ్యవస్థను ప్రవేశపెట్టడమే కాకుండా రెండు వేల పద్దెనిమిదిలో కూడా అంగన్వాడీ కార్యకర్తలకి నాలుగు వేల రెండు వందలు జీతం ఉంటే రెండు విడతలు, ఒకసారి ఆరు వేల మూడు వందలు చేశారు. దాని తర్వాత జూలై రెండు వేల పద్దెనిమిదిలో పదివేల ఐదు వందలు చేశారు. మరి ఇవాళ jagan రెడ్డి ఏం చేశాడు అంటే ఒక వెయ్యి రూపాయలు మాత్రమే పెంచి చేతులు దులుపుకున్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఈ విధంగా అంగన్వాడీలు మోసం చేశారు. అంగన్వాడీలు ఏదైతే ఇవాళ సమ్మె బాట పట్టారో, పోరాట బాట పట్టారో వారికి తెలుగుదేశం పార్టీ పూర్తి సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తాం. వారి పోరాటానికి బాట బాసటగా నిలుస్తాం. వారి సమస్యల పరిష్కారంలో వారు చేస్తున్న పోరాటానికి మా వంతు సహకారం తెలుగుదేశం పార్టీ తరఫున మేము అందిస్తామని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తా ఉన్నాం.